పరిశుద్ధ గ్రంథం తెరిచి మొదటి పేతురు 3వ అధ్యాయము 14వ వచనాన్ని నేడు మనం ధ్యానాంశంగా తీసుకోబోతూ ఉంటున్నాం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవర పడుకుడి. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యాన్ని మనం చూస్తే శ్రమ పడాల్సింది దేని విషయంలో అంట? నీతి విషయంలో కదా. నీతిమంతులుగా జీవించాలంటే దేవుడు ఏమంటున్నాడమ్మా? శ్రమలు వస్తాయి అని మనకు డైరెక్ట్గా చెప్తున్నాడు దేవుడు. నీతిమంతులుగా బ్రతకాలంటే మనకి ఎవరు కూడా పూల బాట వేయరు. ఏం బాట పెడతారు? ముళ్ళ బాట పెడతారు కదా. నీతిమంతులుగా బ్రతికితే మనల్ని ఏమంటారంటే, బా వీడు పెద్ద నీతి పరువుడు నాయన, వీడు పెద్ద సేవకుడు నాయన, వీడు పెద్ద మంచి చెప్పేవాడు నాయన కదా. ఎలాంటి మాటలు మాట్లాడు. నీతి మనం ఏదైనా ఒక్క మంచి మాట ఏదైనా ఆలోచన చేసి చెబితే, పోనీ ఏదైనా ఒక పొరపాటు చేస్తే, పోనీ ఏదైనా ఒక తప్పు చేస్తే ఏమంటారంటే, వీడంతా నీతిమంతుడిని బలి చెప్తాడు కానీ నీతి వానిలో లేదు కదా. ఈ మాట అంటారు చాలామంది అంటారు, పెద్ద నీతి పరువు రాళ్ళేమ్మా నువ్వు, పెద్ద నీతి ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటావు కదా. ఈ మాట చాలామంది అంటారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీతి యందు నీవు శ్రమ పడుతావు. శ్రమ పడినా నువ్వు ఆ శ్రమను ఓర్చుకుంటే దేవుడు ఏమంటున్నాడు? నిన్ను ధన్యుడు, ధన్యురాలు. కష్టాలు వచ్చినప్పుడు, మనల్ని ఎవరైనా హేళన చేసినప్పుడు, మనల్ని ఎవరైనా కించపరిచినప్పుడు, మనల్ని ఎవరైనా బాధ కలిగించినప్పుడు, బెదిరించినప్పుడు, ఓడిపించినప్పుడు, లేదంటే కన్నీరు పెట్టించిన రోజున, లేదంటే ఏది వచ్చినా కూడా ఆ శ్రమలో నువ్వు నీతిని వెతికితే నువ్వు ధన్యుడవు అవుతావు. నిన్ను కష్టపెడుతున్నారు కదా, నిన్ను అవమానపరుస్తున్నారు కదా, నిన్ను నింద పెడుతున్నారు కదా అని చెప్పి నువ్వు కూడా వారికి అదే చేయాలా, నేను కూడా వారిని మాటలతో బాధ పెట్టాలా, నేను కూడా వారిని కించపరచాలా, నేను కూడా వారిని ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నావు అనుకో, అది నీతి స్వభావము కాదు. నీతి అది కాదు. యేసు ప్రభు ఒక్కడే నీతిగల దేవుడు. ఎలా చెప్పగలుగుతున్నాం యేసు ప్రభు నీతిగల దేవుడు అంటే, ఆయన ఈ లోకానికి నీతిమంతునిగా జన్మించాడు. యేసు ప్రభు ఒక్కడే ఈ లోకంలో ఏ పాపం ఎరుగని పావన మూర్తి. ఆయన ఒక్కడే ఏ పాపం ఎరుగని దేవుడు, సర్వలోకాన్ని పాప క్షమాపణ ఇచ్చిన దేవుడు ఆయనే. ఇక్కడ మనం రెండు రకాలు చూస్తున్నాం. ఒకటేంది, పాపము లేకుండా జన్మించిన వాడు పాప క్షమాపణ ఇచ్చినాడు. చూడండి ఎంత వెరైటీనో. పాపం అంటేనే తెలియదు, కానీ ఏం చేస్తాడు? పాపులనంట క్షమించాడు. పాపము తెలియని దేవుడు పాపులను క్షమించడం ఏంది? పాపములో పుట్టని దేవుడు పాపాత్ముల కొరకు మరణించడం ఏంది? నీతిమంతులు శ్రమ పడ్డాడు యేసుప్రభు.
ఈరోజు నీవు నేను కూడా ఆయనను పోలి జీవించాలి, ఆయనను పోలి బ్రతకాల. నువ్వు మంచి కొరకు నిలబడాలి కానీ, నీతి కొరకు నిలబడాలి కానీ అవినీతి వైపు నీవు నిలబడకూడదు. దేవుడు నీకు ఎల్లప్పుడూ దేవుడు నీకు నాయన నువ్వు మంచిగానే ఉండని చెప్తాడు కానీ నువ్వు చెడ్డగా ఉండని దేవుడు ఎక్కడ కూడా వాక్యంలో చెప్పడు. ఈరోజు నీవు నేనే మన స్వయిచ్ఛలతో, మన స్వయ కోరికలతో ఈ లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ దేవునితో మనము సమయాన్ని గడపలేకపోతా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నీతిమంతునిగా బ్రతుకుతున్నావా లేదా నీతిమాలిన జీవితాన్ని జీవిస్తున్నావా ఆలోచన చేయి. నీతిమంతురాలుగా నీతిమంతుడిగా బ్రతుకుతే నీ జీవితము దేవుడు ధన్యునిగా మారుస్తా అంటున్నాడు. ఓకే, నీతిమాలిన ఆవిడలాగునో ఆయనలాగునో ఉన్నట్లయితే ఆ జీవితానికి దేవుడు లెక్క పెట్టాడు. ఒకటి ఆలోచన చేయి, నీ మనస్సాక్షి మీద నీ చేయి వేసుకుని ఆలోచన చేయి, నేను నీతిగా బ్రతుకుతున్నానా? నా నోరు నీతిగా ఉందా? నా నడవడిక నీతిగా ఉందా? నా చేష్టలు నీతిగా ఉన్నాయా? నా దేహము నీతిగా ఉందా? నా కన్నులు నీతిగా ఉన్నాయా? నా చెవులు నీతిగా ఉన్నాయా? ఏమి ఆలోచన చేస్తున్నావు? నీ మెదడు నీతిగా ఉందా? నీ మనసు నీతిగా ఉందా? ఏది నీతిగా ఉంది? ఏమ్మా, ఏది నీతిగా ఉంది? ఏది కూడా నీతిగా లేదు. దేవుడు అంట కన్నుతో చూసి ఒక్క పాపము నువ్వు కన్నుతో చెడ్డగా చూసినా కూడా దాన్ని దేవుడు అంగీకరించాడు. నీ హృదయంలో దేవుని కాక వేరొక దానికి చోటు ఇచ్చినా కూడా దేవుడు దాన్ని ఒప్పుకోడు. చూడండి, నువ్వు నీతిమంతులుగా బ్రతకాలంటే అసలు నువ్వు ఫుల్ చేంజ్ అయిపోవాలా, నూతన జీవితం నీలో రావాలి. నూతన జీవితం నీలో ఎలా వస్తుంది? నూతన జీవితం నువ్వు ఎలా బ్రతకగలుగుతావంటే నువ్వు మరణించి తిరిగి లేయాలి. మరణించి తిరిగి లేవడం చాలామంది ఈజీగా అనుకుంటారు కదా. మరణించి తిరిగి లేవడం అంటే బాప్తిసం పొందుకోవడం. అమ్మా ఈరోజు చర్చిలో బాప్తిసాలు ఉన్నాయా, మీ పేర్లు ఇవ్వండి అంటే బాప్తిసం గురించి ఒక ఐడియా ఉండదు, ఒక సంబంధం ఉండదు, అసలు ఏం తెలియదు. కొంతమంది పెళ్ళిళ్ళ కోసం బాప్తిసం తీసుకుంటారు. ఎందుకు? పాస్టర్ పెళ్లి బాప్తిసం సర్టిఫికేట్ అడుగుతాడని పెళ్ళిళ్ళకు బాప్తిసం సర్టిఫికేట్ తీసుకుంటారు. ఇంకొంతమంది చావుల కోసమనో ఏదన్నా సమాధుల దగ్గర బూడ్చిపెట్టేదానికి బాప్తిసం సర్టిఫికేట్ ఉంటే నాకు మంచి పొజిషన్లో బూడ్చి పెడతారు అని చెప్పి బాప్తిసాలు తీసుకుంటారు. ఈరోజు నీ బాప్తిసం కావాల్సింది నీ అవసరాలు తీర్చుకోవడానికి కాదు, కానీ నీ దేహానికి అవసరాన్ని తీర్చుకోవడానికి నువ్వేం చేయాలో బాప్తిసం పొందుకోవాలి.
నీ దేహానికి ఏం అవసరం వచ్చింది ఈరోజు? ఏంది బ్రదర్, అన్నీ ఉన్నాయి కదా, బట్ట ఉంది, గుడ్డ ఉంది, గూడు ఉంది, తిండి ఉంది, అన్నీ ఉన్నాయి కదా బ్రదర్, ఏం తక్కువ ఉంది మా దేహానికి? నీతి అనేది తక్కువ మన దేహానికి ఉంది. అందుకే చాలామంది నోటికి వచ్చిన దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంటారు కదా. అవతల వానికి ఏమవుతుందో, వాడు బాధపడతాడో, వాడు ఏమవుతాడో, వాని పరిస్థితి ఎలా ఉంటుందో మాట్లాడేటప్పుడు వాళ్ళకి అర్థం కాదు. దుర్మార్గంగా మాట్లాడే కొంతమంది స్వభావం కలిగి ఉంటారు. కొంతమందికి ఎదుటోని గిల్లుతేనే ఆనందం. వాడి గిల్లి వాడు ఏడుస్తూ ఉంటే వీడు నవ్వుతూ ఉంటాడు, వాడు చూడరా ఏడుస్తున్నాడు కదా. ఇంకొంతమందికి వాని హేళన చేస్తే, వాని అవమానపరిస్తే, వాని కించపరిస్తే వానికి అదేంటంట ఆనందం కదా. నువ్వు ఏమి విత్తుతావో అది కోస్తావు, గుర్తుపెట్టుకో. హల్లెలూయా. నువ్వు ఏది విత్తుతున్నావో అది కోయక మానదు. ఈ లోకంలోని నరకము పరలోకము అది తర్వాత సంగతి, కానీ ఈ లోకంలో నువ్వు మరణించక మునుపే దేవుడు నీకు ఈ లోకంలో అన్ని అనుమతిస్తాడు. నువ్వు పొరపాటున ఎవరైనా ఆ గుడ్డామరా కుంటోడ్రా అన్నావు అనుకో, దేవుడు నీకు కూడా కళ్ళు ఏదో ఒక రోజు కళ్ళు తీసేస్తాడు. అద్దాలు ఊరికినే రాలేదమ్మా. ఎదుటి వాళ్ళు కొంతమంది ఎగతాళి చేస్తారు, కళ్ళు కనపడవా గుడ్డిదానివా అంటే అద్దాలు వస్తాయి. నేను కూడా అట్లా చేసినాను ఒకప్పుడు చిన్నప్పుడు అంతా. కొంతమందిని ఎక్కిరిస్తూ ఉంటాను. నేను కూడా ఇంతకుముందు ఎక్కిరించేవాడిని. వాళ్ళు అలా నడుస్తారు, ఇలా నడుస్తారు, అట్లా చేస్తారు, ఎక్కిరించేవాడిని. ఈరోజు నాకు కూడా నొప్పులు వచ్చి నడుము నొప్పులు వచ్చినాయి. నువ్వేమి చేస్తావో అది నువ్వు కోస్తావు. నువ్వు ఎవరిని హేళనగా మాడుతావో అవే మాటలు తిరిగి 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 మళ్ళీ నీ దగ్గరకు వస్తాయి. నువ్వు ఎవరిని బాధ పెడతావో అదే బాధాకరమైన మాటలు మళ్ళీ తిరిగి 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 నీ దగ్గరకు వస్తాయి. ఎవరినైతే నువ్వు నోటికొచ్చిన దుర్మార్గంగా మాట్లాడతావో దుర్మార్గమైన చావు నువ్వు చేస్తావు. అందుకే అంటారు కదా, కుక్క చావు వీడు చచ్చినారా అని అంటారు కదమ్మా. ఆ చావు అర్థం ఏంటంటే అదే. దుర్మార్గంగా బతికిన వాళ్ళు ఏమవుతారమ్మా? దుర్మార్గంగానే పోతారు. కత్తి పట్టుకున్నోడు కత్తికే చచ్చిపోతాడు కదా, సామెత కూడా ఉంది. ఈరోజు నీతిమంతులు శ్రమ పడాలంట. దేని కొరకంటే దేవునితో ధన్యుడు ధన్యురాలని చెప్పించుకోవడానికి. శ్రమ పడుతున్నావా? నీతిమంతులుగా శ్రమ పడుతున్నావా? కష్టాలు పడుతున్నావా? చెయ్యి ఇచ్చేవారిగా ఉందా? తీసుకునేవారిగా ఉందా? పెట్టేవారిగా ఉందా? లాక్కుండేవారిగా ఉందా? ఏ రీతిగా నీ స్వభావం ఉంది? నీ భార్యను సక్రమంగా ప్రేమగా పలకరించలేవు, నీ భర్తను ప్రేమగా చూసుకోలేవు, నీ తల్లిదండ్రులను నీ అత్తమామను సక్రమంగా ప్రేమించలేవు. ఏది నీ నీతి? ఏది నీ నీకున్న మనసు ఏది? నీకున్న మంచి మనసు ఏది? ఈరోజు అవన్నీ మనలో కరువు అయిపోయినాయి కదా, చాలా దూరం అయిపోయినాయి. వాటన్నిటికీ మనం దూరం అయిపోయి ఉన్నాం. ఏమనుకుంటామంటే, ఎవరు నన్ను చూడట్లేదు కదా, నేను చేసేది నేను చేసుకుంటా పోతా ఉంటా.
ఈరోజు నువ్వు అనుభవిస్తున్నవన్నీ ఒక మాటకు చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం అనుభవిస్తున్నవన్నీ కూడా నువ్వు మరణించేటప్పుడు అవి నీ దగ్గర ఏవి కూడా రావు. మరణించేంత వరకు ఏమోలే కానీ ముందే నీ దగ్గర అవన్నీ ఉండవు. ఒకరోజు ఒక ముస్లామా బాగా సంతోషంగా తన యవ్వన కాలం అంతా పిల్లల కొరకు సంపాదించి సంపాదించి పెట్టి బంగారు కొని, అవి కొని, ఇవి కొని, భూములు కొని, అవి చేసి ఇవి చేసి మొత్తానికి పిల్లలందరినీ సెటిల్ చేసింది. సంతోషంగా ఉంది. కొద్ది రోజులు అయ్యేసరికి ఆ ముస్లాం భర్త చనిపోయినాడు. ఆ ముస్లాం పరిస్థితి ఘోరంగా ఉంది. అన్ని అనుభవించిందే, వేయని బంగారు లేదు, వేయని చూడని డబ్బు లేదు, చూడని భూమి లేదు. భర్త చనిపోయినాడు. భర్త చనిపోయిన పిల్లలందరూ కూడా చెల్లా చెదురైపోయి ఆస్తి మాటలన్నీ అనుకుని తల్లి మీద ఉండే తాళిబొట్టు చీని కూడా పనిచేసుకున్నారు. ఏమీ లేవు, అన్ని అనుభవించింది, అన్నీ చూసింది. కానీ చావకు ముందే ఏమైపోయినాయమ్మా అవన్నీ? ఏమి లేవు. ఈరోజు కనీసం గిన్నె అన్నం పెట్టే దిక్కు లేరు కదా. ఏది మరి నీతి, ఏది మరి సేవ, ఏది మరి నీ బ్రతుకు, ఎక్కడుంది, ఏ లోకంలో ఉన్నావు, ఏం జీవిస్తున్నావు? ఈరోజు నీ హృదయానికి గుచ్చుకుంటుందంటే ఆ ముళ్ళు నువ్వేం చేయాలమ్మా? తీసివేసుకోవాలి కదా. ఇప్పుడు నీ కాలుకి ముళ్ళు గుచ్చుకుంటుంది, ఆ గుచ్చుకుంటే గుచ్చుకొని అంటావా, ఆ ముళ్ళుని తీసి పక్కన వేసేస్తావమ్మా? ముళ్ళు తీసి పక్కన వేస్తావు. ఇది కూడా అంతే. నీలో ఏ తప్పు ఉంది, ఏది గుచ్చుకుంటుందో, గర్వం ఉందా తీసివేయి, అతిశయం ఉందా తీసివేయి, మోసం ఉందా తీసివేయి, పెద్దలను గౌరవించట్లేదా తీసివేయి, తల్లిదండ్రులను ప్రేమించట్లేదా తీసివేయి, అత్తమామను ప్రేమించట్లేదా తీసివేయి, విధవరాలను ప్రేమించట్లేదా తీసివేయి. నీలో ఏది దేవునికి నచ్చనిది ఉందో అది తీసివేయి, అది నీకు మంచిది. అప్పుడే నువ్వు ఫలిస్తావు, అభివృద్ధి పొందుకుంటావు, ఆశీర్వాదాలు నీ వెంట కుమ్మరిస్తాడు దేవుడు. శ్రమలు పడితే నీవు ధన్యుడో, గుర్తుపెట్టుకో. శ్రమలు లేకుండా నేను డైరెక్ట్గా పరలోక రాజ్యానికి పోవాలంటే అంత ఈజీ కాదు. శ్రమల్లో నలగబడుతూ విరగబడుతూ నువ్వు పోతూనే నీకు దేవుని రాజ్యం నీకు దేవుడు ఇస్తాడు. ఈరోజు దేవుని సన్నిధిలో నీవు నేను ఏం చేయాలమ్మా? ఎత్తబడాలి. అండ్ రాకడ వచ్చినప్పుడు, ఆ కడబూర శబ్దం ఊదినప్పుడు నువ్వు సమాధిలో ఉన్నా, నీ ఇంటిలో ఉన్నా, వంట రూమ్లో ఉన్నా, నువ్వు ఎక్కడ ఆఫీస్లో ఉన్నా, దేవుడు కడబూర శబ్దం ఊదినప్పుడు నీవు లెయ్యాల. ఆ నిరీక్ష నీకుందా? ఆ విశ్వాసం నీకుందా? నువ్వు పని చేసే చోట, నువ్వు ఉద్యోగం చేసే చోట నా దేవుడు యేసుప్రభు అని చెప్పుకొని కొంతమంది సిగ్గుపడతారు కదా. యేసుప్రభు నా దేవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు. తరతరాలు మారే కొద్దీ దేవుని మీద వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. ఎందుకంటే దేవుడు నీతిమంతుడు, ఆ నీతి పోలి మనం జీవించలేకపోతున్నాం. అందుకే ఇవన్నీ చెట్టుకొకడు, పుట్టుకొకడు, రాయికొకడు, ఆకాశానికొకడు, సూర్యునికొకడు, చంద్రునికొకడు. ఎందుకంటే నీతిగా ఉండే మన వైపు నిలబడితే మనము నీతిగా ఉండాలా. ఎందుకు వచ్చింది? మనమే ఒకటి చేసుకుందాం, మనమే ఒక ఆరాధన చేసుకుందాం. నీతిమంతుని దగ్గరికి పోతే వాని నీతి మనకెందుకురా నాయన, మనం అంత నీతిగా బతకలేము, మన వల్ల కాదు అది కదా.
కదమ్మా. అందుకే కదా ఈరోజు లోకంలో అన్నీ కూడా అందరూ సృష్టిని పూజిస్తున్నారు కానీ సృష్టికర్తను పూజించట్లా. దేవుడు చేసిన సృష్టిని పూజిస్తున్నారు, సృష్టికర్తను మర్చిపోయారు. ఈరోజు నేను పెట్టుకున్న ఈ వాచి నా చేతికి వచ్చింది, బాగుంది, కానీ నేను దీనికి వెలబెట్టి కొన్నా. ఇది ఒక 1000 రూపాయలు అనుకోండి. కానీ నేను కొనేటప్పుడు దీన్ని ఏం చూస్తాను? ఇది ఏం company, which brand it is, A brand ఇది, టైటానా, పోనీ ఏ బ్రాండ్ ఇది అని బ్రాండ్ ఆలోచన చేసి పేరు కనుక్కొని, అన్న ఇది బ్యాటరీ బాగా వస్తుందా, మంచి కంపెనీనేనా కాదా కదా, ఎన్ని ఆలోచన చేసుకుంటాం. అంటే నువ్వు నమ్మేది ఫోన్ కాదు, దేన్ని నమ్ముతున్నావు? బ్రాండ్ని నమ్ముతున్నావు కదా, కదా బ్రాండ్ని నమ్ముతున్నావు, దీన్ని సృష్టించిన వాడిని నమ్ముతున్నావు. కానీ మరి ఇదే సీన్ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే సృష్టిని పూజిస్తున్నావు, సృష్టిని చేసిన వాడిని ఎందుకు పూజించలేకపోతున్నావు? ఎందుకంటే సృష్టి చేసిన వాడు నీతిమంతుడు, ఆ నీతిని మనం జీవించలేం, ఆయన నీతిలాగా మనం ప్రవర్తించలేం కదా. ఆయన ఎన్ని మేలులు చేశాడో, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడో, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడో, ఎన్ని ఊహించలేని వాటిని జీవితంలో చేసినా నువ్వు ఒకటే మాట అంటావు. ఏమంటావు అంటే, నేను కష్టపడింది నేను కొనుక్కున్నాను, నేను రెక్కలు ఆడించుకొని కొనుక్కున్నాను, నేను పనికి పోయి రాత్రిని పగులు పొద్దున నైట్ పనికి పోయి 1000 2000 సంపాదించి నా కూతురు పెళ్లి చేసుకున్నానన్నా, బంగారు కొనుక్కున్నానన్నా, అవి చేసి ఇవి చేసి. ఇది నీ కష్టము కానే కాదు, దేవుడు నీకు ఇచ్చినది ఇది. ఒకవేళ నీకు ఆయుష్ ఇవ్వకపోతే, ఆయన నీకు బలం ఇవ్వకపోతే నువ్వేం చేయగలుగుతావమ్మా? ఎంతో గొప్ప గొప్ప పనులు చేసిన వాళ్ళు, ఎంతో గొప్ప గొప్ప ఉన్నతమైన పొజిషన్లో ఉండేవాళ్ళు ఈరోజు అన్ని ఆపేసుకుని ఇంట్లో ఉన్నారు. ఎందుకు? ఎందుకు? బలం లేదు, శక్తి లేదు, ధైర్యం లేదు, ఏమీ లేదు. ఎందుకు లేదంటే మన శరీరము ఏదో ఒక రోజు ఏమైపోతుందమ్మా? క్షీణించిపోతుంది. ఈ శరీరము ఈరోజు నాకున్నంత బలము, నేను 60-70 సంవత్సరాలు నాకు ఇంత బలం ఉండదు. నా పరిస్థితి ఎలా ఉంటుందో, నా స్థితి ఎలా ఉంటుందో. కానీ నీతిగా నువ్వు బ్రతికితే దేవుని సన్నిధిలో నువ్వు ఎన్నడూ కూడా దేవుడు నిన్ను ఏమంటాడంటే నీతిమంతుడు, నీతిమంతురాలు. ఆ మాట అనిపించుకుంటున్నావా? దేవుని సన్నిధిలో ఆ మాట అనిపించుకుని నీకు ఇష్టమేనా? ఈరోజు దేవుడు నేను అనేకమైన సార్లు నీ స్థితిని పెంచాలని, నీ స్థితిని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని దేవుడు ఎంత ట్రై చేసినా నువ్వు మాత్రం నీ స్థితిని ఇక్కడే పెట్టుకొని ఉన్నావు, ఇదే బాగుంది అనుకుంటున్నావు, ఆ స్థితిని చూడలేకపోతా ఉన్నావు. ఆ స్థితి ఎంతో గొప్పది, ఆ స్థితి ఎంతో వేలైనది, ఆ స్థితిని నువ్వు నేను చూడలేనిది. కానీ దేవుడు అది ఏమంటున్నాడమ్మా? నీకు స్వాస్థ్యంగా ఇస్తా అంటాడు. ఇది పరలోక రాజ్యాన్ని నీకేమి ఇస్తాడంటే దేవుడు స్వాస్థ్యంగా. నువ్వు చూసినావా? చూడలే. పోనీ పోయినావా? వెళ్ళలే. కానీ దేవుడు ఏమన్నాడు? నీకు స్వాస్థ్యంగా ఇస్తా పరలోక రాజ్యం, నమ్ముకో. ఒక ఆయన అన్నాడు, యేసు ప్రభువుని నమ్ముకుంటే, యేసు ప్రభువుని నమ్ముకుంటే ఉన్నవన్నీ అమ్ముకోవాలని ఆయన అవసరం లేదు. యేసు ప్రభు నమ్ముకో, ఉన్నవన్నీ అమ్ముకో. కాదు, యేసుప్రభు నమ్ముకో, నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకో. యేసుప్రభు నమ్ముకుంటే నీ జీవితాన్ని దేవుడికి సమర్పించుకో. నీ జీవితంలో దేవుడు అనేకమైన వాటిని నువ్వు ఊహించని రీతిగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు దుర్మార్గమైన మాటలు మాడుతున్నవేమో, వద్దు, ఇంకా ఆపేసేయి. ఎదుటి వారిని బాధ కలిగించే మాటలు మాడుతున్నావు, వద్దు, మానేసేయి. నీతిగా బ్రతుకు, ప్రేమించు, ఒకరినొకరు కలిగి సహవాసం కలిగి ప్రేమించండి. సమయం ఉంటే లోక సంబంధమైన జీవితం కాక దేవునితో సమయం గడపండి, దేవుని సన్నిధిలో మోకరించండి. మనకు దేవుడు మందిరం చక్కగా ఇచ్చాడు. సమయం దొరికినప్పుడల్లా వచ్చి కూర్చోవచ్చు, సమయం దొరికినప్పుడల్లా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు. అటు ఇటు రోడ్ల మడి తిరిగి ఆడపోయి ఈడిపోయి ఆ మాటలు ఈ మాటలు, ఆ రాజకీయాలు ఈ రాజకీయాలు, ఆ గొడవలు ఈ గొడవలలో మనం ఏలు పెట్టే బదులు నిమ్మలంగా దేవుని సన్నిధికి వచ్చి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకునేది ఎంతో మేలు. అప్పుడే నీ శ్రమలు పోతాయి, అప్పుడే నీకు దేవుడు సమస్తము నీకు ఇస్తాడు. దేవుడు బహుమానము కూడా దేవునికి ఇస్తాడు. దేవునికి కావలసిన ఏది కూడా పక్కన పెట్టాడు, నీకు కావలసినవన్నీ దేవుడు రెడీ చేసి పెడతాడు. ఈరోజు మానవునికి కొదవ ఏదైనా ఉందమ్మా? మానవుడు కోరింది తింటున్నాడు కదా, మానవుడు కోరింది పని చేస్తున్నాడు. మానవుడు ఎంత ఎత్తు పోవాలంటే అంత ఎత్తు రాకెట్లో పోతున్నాడు, విమానంలో పోతున్నాడు, ట్రైన్లో పోతున్నాడు, బస్సులో పోతున్నాడు, బండ్లో పోతున్నాడు. ఒకప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ ఊరంతా తిరిగితే ఎవడో ఒకడు ఎద్దుల బండి కట్టి పిలుచుకొని పోయేవాడంట కదా. మరి ఈరోజు నీకోసం ఒక బస్సు, నీకోసం ఒక ఆటోలు, నీకోసం బండి, నేను దేవుడు నడిపించడం కూడా ఇష్టపడట్లే. అంత సమృద్ధి దేవునికి ఇచ్చాడు. కానీ ఆ సమృద్ధిలో నుంచి దేవుని స్తుతిస్తున్నావా? ఆ సమృద్ధిలో నుంచి దేవుని మహింపరుస్తున్నావా? ఈరోజు నీ మనశ్శాంతిని ఇవన్నీ పోగొడతాయమ్మా. అందుకే మన ఇంట్లో శ్రమలు ఇవన్నీ వచ్చేది అందుకే, మన మనశ్శాంతి పోయేది అందుకే, మనకి నెమ్మది పోయేది అందుకే, మన కష్టాలు వచ్చేది అందుకే, మన ఇంట్లో ఇవి జరిగే ఇవన్నీ లోక సంబంధం జరిగేవన్నీ కూడా అందుకే. ఎందుకు జరుగుతున్నాయంటే నీవు దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నావు. దేవునికి నీ హృదయం ఆలయంగా లేదు, నీ ఇల్లు ఆలయంగా లేదు, నీ భార్య ఆలయం లేదు, నీ పిల్లలు ఆలయంగా లేవు. దేవుని ఎలా దీవిస్తాడు? ఎలా ఫలభరితం చేస్తాడు? ఎలా నిన్ను నీరు కట్టి ఫలింపజేస్తాడు దేవుడు? నీవు నీతిమంతులుగా బ్రతకాలంటే నువ్వేం పొందాలంటమ్మా? ఏం పొందాలన్నాడు దేవుడు? శ్రమ పొందాలన్నాడు. ఏం బాబు, ఏమయ్యా నన్ను నీతిమంతుని కాదు అంటున్నావు అనుకుంటున్నావేమో. నీతిమంతుడు నీతిమంతుడు అని అనాల్సింది ఎవరంటే ఎవరమ్మా? యేసు ప్రభు నేను అనాలి. ఇక నిలబడిన దేవాది దేవుడు నిన్ను చూసి, నా బిడ్డ ఎంత నీతిమంతురాలు, ఎంత నీతిమంతుడయ్యా వీడు, నా సన్నిధిని ఎంత ప్రేమిస్తాడు, నా సన్నిధిని ఎంత బాగా హత్తుకొని ఉంటాడు, నేను చెప్పింది వింటాడు, వాక్యానుసారంగా బ్రతుకుతాడు, వాక్యపు అడుగుల్లో నడుస్తాడు, అనేక మందిని ప్రేమిస్తాడు, ఒక చెడు మాట కానీ, ఒక ప్రవర్తన కానీ, క్రియలు కానీ, నడవడిక కానీ ఎంత మంచివాడు అంటే అంత మంచివాడు నా బిడ్డ అని దేవుడు చెప్తాడు. ఆ మాట నువ్వు చెప్పించుకుంటున్నావా?
ఒక్కోసారి నీ కొడుకుని ఏమంటావు? పోరా పనికి మాలినోడా అంటే దాని అర్థం ఏంది? వాడు నీతిమంతుడు కాదు, ఇంకేమని? పనికి మాలినోడని. ఒకసారి నీ భర్తను అంటావు ఏదో ఒక మాట కదా, ఒకసారి నీ భార్యను అంటావు ఏదో ఒక మాట, అంటే దాని అర్థమైంది వాళ్ళు నీతిమంతులు ఎవరు లేరు ఇక్కడ, నీతిమంతులు ఒక్కరు లేరు కదయ్యా, నువ్వు ఎట్లా చెప్తున్నావు నీతిమంతులని? నీతిమంతులు అంటే నువ్వు ఆయన కొరకు తిరిగి జన్మిస్తే నీవు నీతిమంతుడు, నువ్వు బాప్తిసం పొందుకుంటే నీతిమంతుడవు, నీతిమంతురాలు. నువ్వు దేవుని కోసం బ్రతికితే నీతిమంతుడవు, నీతిమంతురాలు. దేవుని కోసం ఒక పరిచర్య చేస్తే నీవు నీతిమంతుడవు, నీతిమంతురాలు. ఈరోజు నీ సమస్త దుర్నీతి నుండి దేవునికి విడుదల దయచేయాలని ఆశపడుతున్నాడు. గ్రామానికి కానీ, నీ ఇంటికి కానీ, నీ ఇంటిలోకి కానీ రానియకుండా దేవుడు ఏం చేశాడమ్మా? కాపుదల పెట్టినాడు కదా. ఎన్నోసార్లు దేవుడు నిన్ను సైతానికి అప్పగించకుండా నిన్ను కాపాడుతూ వచ్చినాడు. నీకు మేలు చేస్తూనే దేవుడు వచ్చాడు, కానీ కీడు చేస్తూ దేవుడు ఎన్నడూ నీ దగ్గరికి రాలేదు. ఈరోజు ఇంకా లోకమే బాగుందని లోక సంబంధమైన జీవితం జీవిస్తూ ఇలాగే బ్రతుకుతావేమో. సత్కార్యములు చేయడానికి ప్రయత్నం చేయి. సత్కార్యం అంటే చూడండి ఒకసారి ఆ మాట, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం ఆ మాట ఉంటుంది. ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవనిని దూషింపక జగడమాడు వాడి వారును శాంతులైన ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము. ఏం చేయాలంటమ్మా? జ్ఞాపకము చేయాలంట కదా. జ్ఞాపకము చేయాలంటే అర్థం ఏంది? గుర్తు చేయడం కదా. ఇప్పుడు నా బాధ్యత అదే, గుర్తు చేసే బాధ్యత నాది. అమ్మమ్మ మీరందరూ దేవుని బిడ్డలమ్ము, తప్పు చేయొద్దు, బాగా బ్రతకండి, మంచిగా బ్రతకండి చెప్పే బాధ్యత ఎవరిది? నాది. ఇప్పుడు మీలో ఎవరికన్నా వాక్యం గుచ్చుకుంది అనుకోండి, మీరు బాధపడాల్సింది నా మీద కాదు, ఎవరి మీద? దేవుని మీద. ఎందుకు? ఇక్కడ దేవుడు అన్నాడు, ఏమన్నాడు? వారికి జ్ఞాపకము చేయుము. జ్ఞాపకము చేయాల్సిన బాధ్యత ఎవరిది ఇప్పుడమ్మా? నాది కదా. అంటే దాని అర్థం ఏంది? హెచ్చరించి మార్చే అవకాశం దేవుడు ఎవరికి ఇచ్చాడు? సేవకునికి ఇచ్చినాడు. ఇప్పుడు స్కూల్లో టీచర్లు పిల్లలు ఏం చేస్తారమ్మా? నువ్వు యూనిఫామ్ వేసుకోకుండా రా, షూ వేసుకోవాకు, చెప్పులు వేసుకొని రా, జుట్టు ఎట్టంటే పెట్టుకో, దుక్కువాకు, అల్లరి చిల్లరగా ఉండు, ఏ టైంకి ఎందుకు రాలేదురా స్కూల్కి, ఎక్కడికి వెళ్ళావు, కటింగ్ ఏంది, టక్కు చేయి, షూ వేయరా అంటారు కదా. ఎవరు మనేది అట్లా? టీచరే కదమ్మా. అంటే దాని అర్థం ఏంది? ఇప్పుడు ఆ టీచర్, సార్ మీరు నన్ను తిట్టద్దు సార్, మీకేం అధికారం ఉంది నన్ను తిట్టారు సార్ అన్నాడు అనుకోవాడు. అప్పుడు ఆ టీచర్ ఏమంటాడు? ఏంద్రా నాకు అధికారం లేదా, సరే సరే లేరా పోయి కూర్చోపో, ఎగ్జామ్లో నీ మార్కులన్నీ జీరో పెడతా కదా. బీటెక్ చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, బీటెక్ చదువుకున్న వాళ్ళకి ఎంటెక్ చదువుకున్న వాళ్ళకి ఒక మాట చెప్తా వినండి. వాళ్ళు కాలేజీలకు పోకపోతే వాళ్ళకి అటెండెన్స్ అనేది జీరో పెట్టేస్తారు, అటెండెన్స్ అనేది ఉండదు. అటెండెన్స్ జీరో పెట్టినప్పుడు వాళ్ళు లాస్ట్ మూమెంట్లో ఏడుస్తారు సార్ల దగ్గరకు పోయి, సార్ నాకు పలానా వ్యాధి వచ్చింది సార్, టైఫాయిడ్ వచ్చింది సార్, జ్వరం వచ్చింది సార్, నాకు బాగాలేక రాలేకపోయినా సార్, ఏదో ఒకటి చేయి సార్ అంటే, అప్పుడు సార్ అంటాడు, ఒరే నేను చెప్పినట్టు ఏదన్నా నేను చెప్పిన పని చేసినావా, పోనీ నేను చెప్పింది ఏదైనా హోంవర్క్ చేసినావా, పోనీ చదువుకున్నావా, నేనుగా వేయనే వేయను రే, నీకు జీరోనో పెడతా అంటాడు. సార్ నీ కాళ్ళు పట్టుకుంటా, నీకు ఎంత డబ్బు కంటే అంత డబ్బు ఇస్తా, నీకు ఏం కంటే అవి చేస్తా సార్, అటెండెన్స్ పే సార్ నాకు అంటాడు. నేను మోసం చేయను రే, నాకు మన కెరస్పాండ్ ఇచ్చిన పని ఏంది, పిల్లలను బాగా చదివించడం, ఆ పని నేను చేస్తా అని అంటాడు కదా. అలాగే ఇది కూడా అంతే. దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత ఏంటంటే మిమ్మల్ని నన్ను దేవుడు సరి చేయడానికి దేవుడు ఇచ్చిన బాధ్యత. కానీ మన మనసు ఎక్కడుందో, మన హృదయం ఎక్కడుందో, మన ఆలోచనలు ఎక్కడున్నాయో, మన ప్రవర్తన ఎలా ఉందో, మన స్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు దేవుని కంటే ఎక్కువ ఏదాన్ని ప్రేమించదు. నీకు తండ్రిగా నిలబడతాడు, నీకు సహాయకుడిగా నిలబడతాడు, నీకు శ్రమ వచ్చినప్పుడు నీకు అండగా, నీకు కొండగా దేవుడు నిలబడతాడు. ఈరోజు దేవునికి నీ హృదయము కానుకగి, నీ కలిగిన దాన్ని కానుకయి, నీ జీవితాన్ని కానుకయి, నీతిగా బ్రతికి దేవునికి అలా ఇవ్వాల. అలా ఇచ్చిన దేవుని శోధిస్తే అది నీకు ఎంతో మేలు. దేవుడు నిన్ను బాగుపరుస్తాడు, దేవునికి నెమ్మది ఇస్తాడు, నిమ్మలపరుస్తాడు దేవుడు. సముద్రాన్నంతా దేవుడు ఏం చేశాడంటమ్మా? నిమ్మలపరిచాడు కదా. దేవునికి అసాధ్యమైనదంటే ఏది ఈ లోకంలో లేదు. నువ్వు అనుకోవచ్చు, నా శ్రమలు నా భర్తే తీర్చలే, నా శ్రమలు నా భర్త విననే వినడు, నా కష్టాలు నా భర్త ఆలకించినే ఆలకించడు అనుకుంటున్నావేమో. కానీ దేవుని సన్నిధిలో నువ్వు దీన మనసు కలిగి బ్రతకాలి. నీ కష్టాలు నువ్వు చెప్పుకొని నీ భర్తకు నీ పిల్లలకు కాదు, కానీ నువ్వు ఎవరు చెప్పుకోవాలా? దేవునికి చెప్పుకోవాలి. యేసు ప్రభుని ప్రేమిస్తున్నారా? ఆయన దగ్గరికి రండి. నీ మధ్యలోకి తోడేలాంటి స్వభావం కలిగినటువంటి జింకలు వస్తాయి మధ్యలోకి. అబ్బబ్బా జింక ఎంత బాగుంది, ఎంత భలే ఉంది జింక అనుకుంటావు. కానీ జింక వేషం వేసుకొని నీ మధ్యలోకి ఎవడు వచ్చాడు? తోడేళ్ళు వచ్చాడు. ఆ తోడేలు నిన్ను మింగేస్తుంది. ఆ తోడేలు నిన్ను మింగేసినాక కళ్యాణ్ బాబు యేసు ప్రభా అన్నా కూడా నిన్ను ఎవరు కాపాడలేరు. అందుకే దీపం ఉండగానే నువ్వు ఇల్లు చక్కబెట్టు. ఈరోజు వెలుగు కలిగి జీవించు, ఆత్మశుద్ధి కలిగి జీవించు, మనసు శుద్ధి కలిగి జీవించు. శ్రమల పాలైనా, తినడానికి తిండి ఉన్నా లేకపోయినా, కష్టాల్లో నువ్వు ఉన్నా, నెమ్మదిలో నువ్వు ఉన్నా, అవమానంలో నువ్వు ఉన్నా, నిందల్లో ఉన్నా, హేళన చేసినా ఎప్పుడు కూడా నీతి అనే ఆయుధాన్ని వదిలిపెట్టద్దు. నీతిగా బ్రతుకు, 10 మందికి సహాయం చేయి, 10 మందికి మేలు చేసే రీతిగా ఉండు, 10 మందికి నీతి మాటలు చెప్పే రీతిగా ఉండు, 10 మందికి నీతిగా సహాయం చేయి, 10 మందికి నీతిగా ప్రవర్తించమని చెప్పు, అది నీకు మేలు. ఈరోజు శ్రమలు పడు, కష్టాలు పడు, అవమానాలు పడు, ఎన్నొచ్చినా నీతిమంతులుగా నిలబడు. నీతిమంతులకే పరలోక రాజ్యం అని బైబిల్లో ఉంది.
నీతిగా బ్రతకండి, నీతిగా ఆయనను సేవించండి, నీతిగా మోకరించి రోజు ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ఎడతెగక దేవుని సన్నిధికి లోబడి ఉండండి, ఎడతెగక దేవునికి నీ హృదయంలో చోటు ఇవ్వు, అది నీకెంతో మంచిది. దేవుడు సత్యం దగ్గరే ఉంటాడు కానీ అసత్యమైన దగ్గర దేవుడు ఉండడు. అల్లరికి అల్లరున్న చోట దేవుడు నిలబడ్డు. అల్లరికి ఆయన కర్త కాదు. ఆయన ఎంతసేపును కూడా శాంతి సమాధానం వెగజల్లే దేవుడే. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. బెదిరింపుకు భయపడొద్దంట, కలవరపడొద్దంట. ఎంత బెదిరించినా, నేను ఎంత కలవరపెట్టినా నీతినిగా నువ్వు అమ్ముకోవాకు, నీతినిగా వేలం వేయకు, అవినీతిగా బ్రతకద్దు. ఈరోజు నుంచి దేవుడు నిన్ను బహుగా దీవించాలని ప్రార్థన చేసుకో, బహుగా నిన్ను ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకో. ప్రభు నాకెందుకు ఈ సమస్య పెట్టావు, ఆ సమస్యలో నుంచి నేను నీతిగా బ్రతకాలా, అయితే బ్రతుకుతాను ప్రభు అను. కాబట్టి దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనములు స్తోత్రములు తెలియజేస్తూ ఉంటున్నాం. నీ కృపా కనికరములు మా మీద మెండుగా ఉంచి, నీ దయా దాక్షిణ్యములు మా మీద మెండుగా ఉంచి, ఆరోగ్యము, శక్తి, బలము, ధైర్యము, సంపదలు దీవించండి. ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారిని దీవించండి. ఈ మందిరానికి సహకరిస్తున్న వారిని దీవించండి. ఈ మందిర స్లాబ్ నిమిత్తమే ప్రార్థన చేస్తున్న వారిని, సహకరిస్తున్న వారిని దీవించండి. అనేకమైన ప్రాంతాల నుంచి ఈ వర్తమానం ఎక్కడెక్కడ చూస్తున్నారు, వారి ఫోన్స్ కాల్స్ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా మీరు బహుగా దీవించండి. త్వరగా రానటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.